చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావర్ణత్రయా ఋషియ వాసిష్ఠమైత్రావర్ణ కౌండిన్యత్రయా ఋషి ప్రవరాన్విత వసిష్ఠగోత్రోద్భవస్య నాభాగ మహారాజవర్మణో నప్త్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావర్ణ కౌండిన్యత్రయా ఋషి ప్రవరాన్విత వసిష్ఠగోత్రోద్భవస్య అజ మహారాజవర్మణః పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావర్ణ కౌండిన్యత్రయా ఋషి ప్రవరాన్విత వసిష్ఠసగోత్రోద్భవస్య దశరథ మహారాజవర్మణః పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావర్ణ కౌండిన్యత్రయా ఋషి ప్రవరాన్విత వసిష్ఠసగోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వదీపికాయ సూర్యవంశ ప్రదీపికాయ ఇక్ష్వాకువంశతిలకాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే సాక్షాత్ మహావిష్ణుస్వరూపాయ వరాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస్య గౌతమత్రయా ఋషి ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవస్య స్వర్ణ రోమ మహారాజవర్మణో నప్త్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస్య గౌతమత్రయా ఋషి ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవస్య హ్రస్వరోమ మహారాజవర్మణః పౌత్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస్య గౌతమత్రయా ఋషి ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవస్య శ్రీరధ్వజ జనక మహారాజవర్మణః పుత్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస్య గౌతమత్రయా ఋషి ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవాం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం తత్వస్వరూపిణీం చంద్రవంశ ప్రదీపికాం శ్రీ సీతానామ్నీం సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణీం వరార్థినీం కన్యాం వరార్థినీం కన్యాం. ఓం ధర్మ ప్రజా సంపత్త్యర్థం లోక కళ్యాణార్థం వృణీమహే వృణీత్వం తస్మై దాస్యామి. ఇంతవరకు కూడా స్వామివారి యొక్క అమ్మవారి యొక్క గోత్రనామాలు ఆ యొక్క నలుగురు వేద పండితులు అక్కడ ఉచ్చరించారనమాట. ఇప్పుడు స్వామివారికి ఆ యొక్క జనక మహారాజు స్వామివారికి మధుపర్కాన్ని, తర్వాత పాద ప్రక్షాళన ఇవన్నీ కూడా స్వామివారికి చేస్తున్నారు అనమాట. దాత ఆచమ్య, మీరు కళ్ళకు నీళ్ళు తుడుచుకోండి. నేత్రాచమ్య కుర్యాద్ కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమో విష్ణవే నమో విష్ణవే నమః. పూర్వోక్తేవంగన విషయవిష్టాయాం శుభతిథౌ స్వామినః లోక కళ్యాణార్థం చెప్పండి. మదీయం గృహం ప్రత్యాగతం వరం విష్ణురూపిణం వేదోక్త విధిన మధుపర్కేణ సువర్ణేన పూజయిష్యే. అక్షత నీళ్ళు వదిలిపెట్టండి.
పూజయిష్యే. ఉదకగ్రం కూర్చన్ని దదాతి రాష్ట్రభృత సీతయజిషోపవిశతి. స్వామివారి పాదాల దగ్గర అక్షింతలు వేయండి. రాష్ట్రభృతస్యాచార్య సంధీమాత్మద్యోషం ఆపఃపాద్యాయతి దాతా ప్రాహ ఆపఃపాద్యాః ఆపఃపాదా వనే చ నిర్ద్విషం తన్నాశయంతు మే అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య సాని. స్వామివారి పాద ప్రక్షాళన చేయండి. ఆడవాళ్ళు నీళ్లు వేయండి, మగవాళ్ళు స్వామివారి పాదాలు కడగండి. ఓం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వత. అక్కడే షటారే, ఇక్కడ పాదాలంటే అక్కడ. సహస్రకోటి గదారిణే నమః. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. స్వామివారి పాదాల దగ్గర గంధం వేయండి, పసుపు కుంకుమ వేయండి, ఒక పుష్పం పెట్టండి, తులసీదళం పెట్టండి. లక్ష్మీనారాయణ స్వరూపవరాయ ఇదంతే పాద్యమిదంతే పాద్యమిదంతే పాద్యం సుపాద్యం ఆమాగను యశసా వర్చసా సకం సృజపయసా తేజసా చ తమ్మా ప్రియం ప్రజానాం కుర్వధిపతిం పశూనాం విరాజో దోహోసి విరాజో దోహమసి యమబుద్ధ్యాయ విరాజ సముద్రం బహ్ప్రీణో విస్మాం యో నిముపగచ్చద అచ్ఛిద్ర ప్రజయా భూయా సమ్మాపరాసేచి మత్వయాః తతో మధుపర్కః. పంచామృత.